బాగా వెనక్కి, ఇంకా వెనక్కి.
ఇంకా వెనక్కి.
వి టైప్ అందరూ వస్తారు. జోహార్ డాక్టర్ మహాత్మా జ్యోతిరావ్ పూలే. జోహార్ మహాత్మా జ్యోతిరావ్ పూలే. జోహార్ మహాత్మా జ్యోతిరావ్ పూలే. జోహార్ మహాత్మా జ్యోతిరావ్ పూలే. జోహార్ మహాత్మా జ్యోతిరావ్ పూలే.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే గారి 199వ జయంతి సందర్భంగా ఈరోజు అన్ని చోట్ల కూడా జయంతి ఉత్సవాలు నిర్వహించుకుంటూ ఉన్నాం. బడుగు బలహీన వర్గాల కోసం, వారి అభ్యున్నతి కోసం పోరాడినటువంటి వ్యక్తిగా ఈరోజు వారిని ఆర్థికంగా, సామాజికంగా నిలదొక్కునే విధంగా విద్యాపరంగా ముందుకు తీసుకురావాలని, సంఘంలో వాళ్ళకు కూడా ఒక సముచిత స్థానం, గౌరవం కలగాలనేటువంటి ఆలోచనతో పోరాడినటువంటి జ్యోతిరావు పూలే మహాత్ముని యొక్క ఆశయాల సాధన కోసం ఈరోజు అందరూ కూడా పనిచేసే విధంగా భవిష్యత్ తరాలు కూడా యువత ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా పనిచేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా వారందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.